సర్వాధికారి. ఆమేన్. ఎవరు సర్వాధికారి? ఏది చేయాలన్నా సాతానికి ఏం అధికారం లేదు. ఒకప్పుడు ఆదాము దగ్గర నుంచి మానవ మానవునికి దేవుడిచ్చిన అధికారాన్ని దొంగిలించాడు, అంటే తీసివేశాడు. ఏ మానవునికైతే దేవుడు అధికారాన్ని ఇచ్చాడో, మానవుని అధికారాన్ని దొంగిలించంటే అర్థం ఏంటంటే, ఏ మానవునికైతే దేవుడు భూమిని ఏలుడి అని చెప్పాడో, మంచిగా ఏలుబడి జీవితం చెయ్యి, నా వలే జీవించు అని చెప్పాడు. ఇతను ఏం చేశాడు? అపవాది అతను ప్రేరేపించి, ఏది అవ్వను ప్రేరేపించేసరికి దానిలో పడిపోయింది పాపంలో. ఇక వీళ్ళను దాసులుగా చేసుకున్నాడు. అది వాడికి దొరికిన పెత్తనం. ఇప్పుడు వీళ్ళిద్దరు ఎవరి కిందకి వెళ్ళిపోయారు? అపవాది కిందకి వెళ్ళిపోయారు. ఇప్పుడు అపవాది చెప్పినట్టే చేయాలి వీళ్ళు. ఆమేన్. ఇప్పుడు యేసుప్రభు వారు వచ్చి వాని చేతిలో నుంచే మనల్ని విడిపించాడు. మరణ బలము గలవారిని నశింపజేయుటకు ఆయన కూడా మనలాంటి వాడి వలె, అబ్రహాము సంతానం వలె రక్తమాంసములు గలవాడే వచ్చాడు. ఏదైతే ఏదైనా తోటలో దేవుడు తమకిచ్చిన మహిమను అధికారాన్ని కోల్పోయారో వాళ్ళు అపవాదికి దాసులైపోయారు, దాసులైపోయారు. ఇక అపవాది చెప్పినట్టే చేయాలి, ఎందుకంటే అపవాది చెప్పినట్టు చేశారు కాబట్టి. ఆమేన్. మీరు దేనికి దాసులుగా అప్పగించుకుంటారో మీరు దానికే దాసులు అవుతారు. అంటే నువ్వు దేనికి, నువ్వు ఏ కంపెనీలో జాయిన్ అయితే ఆ కంపెనీకి నువ్వు పని చేయాల్సి వస్తుంది. హవ్వ గారు ఏం చేశారు? అటు ఇటు చేసి మింగేశారు, వద్దనేది. దేవుని మాటను విశ్వసించాలి. అవిధేయత. ఎందుకు అవిధేయత? హవ్వ దేవుని మాటను నమ్మలేదు, వాని మాటలు ఎక్కువ ఆలోచన చేసింది. ఎవరైనా అవిధేయులు ఎందుకైతారు తెలుసా? నమ్మకపోవడం వల్లనే అవిధేయత వస్తుంది ఎప్పుడైనా. అరణ్యంలో అన్ని నలభై సంవత్సరాలు ఇన్ని లక్షల మంది రాలిపోవడానికి కారణం ఏంటంటే అవిధేయత. అవిధేయత ఏంటిది? ఎందుకు వచ్చింది అవిధేయత అంటే అవిశ్వాసం. మరి దేవుని మాటను నమ్మలేదు. అవిధేయతకి ఎక్కడ చోటు ఉంటుందంటే అపనమ్మకం ఎక్కడ ఉంటుందో అక్కడ అవిధేయతకు చోటు ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. సో మొత్తానికి సమస్తాన్ని జరిగించేది ఎవరండి?